మండలం, గ్రామం మామిడాల,
వాయిస్ పెంచండి.
తుంగతుర్తి నియోజకవర్గం, bjp మండల ప్రధాన కార్యదర్శిని. నా పేరు బుల్లు మల్లయ్య, మామిడాల గ్రామం. ఇక్కడ భారతదేశంలో
వాయిస్ కొంచెం గట్టి.
నరేంద్ర మోడీ 10 ఏళ్ల పాలనలో ప్రజల్లో విశ్వాసం ఉన్నది. దానివల్ల మన ఉపాధి హామీ కానీ, సిసి రోడ్లు కానీ, హైవే రోడ్లు కానీ, అంగన్వాడీ కానీ, స్కూళ్ళు కానీ, మన మరుగుదొడ్లు కానీ, అన్ని పథకాలు, ఉచిత బియ్యం, కరోనా వస్తే ఇంజక్షన్లు అందించిన చరిత్ర ఈ నరేంద్ర మోడీకే దక్కింది. అందువల్ల ప్రజలను ఆదుకున్న నాయకుడు అంటే నరేంద్ర మోడీ. అందుకోసం ఆయన మీద విశ్వాసం ఉంది కాబట్టి ప్రజలంతా bjp వైపు మారవలసిన అవసరం వచ్చింది. యువత, చదువుకున్న విద్యార్థులు అందరూ bjp కమల పువ్వుకు ఓటేసి ఇక్కడ 12 స్థానాలు గెలుపటానికి సిద్ధంగా ఉన్నాడు అని నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. మరి ఒకటి, భారతదేశంలో 70 ఏళ్ల పరిపాలన చేసిన congress పార్టీ ఏ మాత్రం చేసిందో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 10 ఏళ్ల పాలనలో భారతదేశం ఎట్లుంది, ఏ రాష్ట్రాల ఏ దేశాల కంటే మన దేశం ముందైకత్వంలో ఉన్నదనేది ఈ సందర్భంలో చేస్తున్నా. అందువల్ల నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ముందుకు పోతుందని నేను సందర్భంలో కోరుకుంటున్నాను. అందువల్ల మనం అందరం bjp వైపు ఎందుకు చూసినామంటే ఈ పేద ప్రజలకు అండదండగా నరేంద్ర మోడీ ఉండడమే కరెక్ట్ అన్నది ప్రజల్లో విశ్వాసం వచ్చింది. అందువల్లే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మా bjp అభ్యర్థులకు ఫుల్ మెజార్టీ మీద 12 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తానికి సిద్ధంగా ఉన్నది నరేంద్ర మోడీ నాయకత్వం. నరేంద్ర మోడీ విశ్వాసంతోనే ఇక్కడ బ్రహ్మాండ మెజార్టీతో గెలిచే bjp అభ్యర్థులకు బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుందని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీడియా వారికి నేను మనవి చేస్తున్నాను.
అట్లాగనే సార్, నరేంద్ర మోడీ గారిని ఎందుకు మూడోసారి ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నారు సార్?
నరేంద్ర మోడీ ప్రధాని చేయాలంటే భారతదేశంలో అవతల అమెరికా కానీ ఈ దేశాలన్నింటినీ మన దేశంలో బాంబులు గొడవలు లేకుండా తీసుకొచ్చిన ఘనత భారతదేశాన్ని ముందైకత తీసుకొచ్చిన నరేంద్ర మోడీకి ఓటు వేయాలని ప్రజలు విశ్వాసంతో ముందుకు వస్తున్నారు. అందుకోసం మన కరోనా వచ్చినప్పుడు పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతే వారిని ఆదుకున్న చరిత్ర ఏ పార్టీ ఆదుకోలే, ఈ దేశంలో ఎవరు చేయలే. ఆ చెయ్యని సేవ నరేంద్ర మోడీ చేశాడని చెప్తున్నాం. దానివల్ల నరేంద్ర మోడీకి ఏదో సంపాదన, మాకు ఇల్లు, భార్య, పిల్లలు అన్నది ఆయనకు లేదు. ప్రజలే నా పిల్లలు, ప్రజలే నా అన్నలు, ప్రజలే నా అక్కలు, నా చెల్లెళ్ళు. నాకు ఎవరితో నా కుటుంబంతో సంబంధం లేదు. భారతదేశంలో ఉన్న ప్రజలంతా నా తల్లులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు అని భారతదేశం మీద ఆధారపడి బతికిన మహానుభావుడు అంటే నరేంద్ర మోడీ గారని నేను మనం చేస్తున్నాను.
bjp మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పేసి కొన్ని వాదనలు.
ఇదంతా సూచిస్తున్నారు తప్ప దీన్ని రాజ్యాంగం మారుస్తాం అన్నది చెప్పలేదు. అందరం ఐక్యతంగా కులం మతం అనేది చెప్తున్నారు. ఇది తప్పుడు ఆలోచన. ఇదంతా కావాలే నరేంద్ర మోడీని ఏదో కుట్రతో చేస్తున్నారు తప్ప ఇదంతా తప్పుడు ఆలోచన. ఇదంతా దుర్మార్గమైన పని చేస్తుంది congress ప్రభుత్వం తప్ప ఇది congress అయినా trs అయినా ఒకటై ఏదో నరేంద్ర మోడీ మీద గుప్పులు కల్లాలని ఈ వామపక్షాలు అన్ని ఏదో మాయమాటలు చెప్తున్నారు తప్ప అదంతా కరెక్ట్ కాదన్నది మీ సందర్భంగా bjp తరఫున మనం కోరుతున్నాను.
అట్లాగనే సార్, bjp ప్రశ్నించిన వారిని అధికారంలో ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరిని వాళ్ళ మీద దాడులు చేస్తుందని చెప్పేసి.
అది ఖచ్చితంగా సిపిఐ అవి వారు చేసే పని వారు చేసుకుంటారు తప్ప ఏదో ప్రధానమంత్రి చేస్తుండు, ఎమ్మెల్యే చేస్తుండు, ఎంపీ చేస్తుండు అన్నది కాదు. అది చేసేదంతా అది సిపిఐలకే తెలుసు తప్ప మన పార్టీకి అది సంబంధం లేదు. ఇదంతా ఏదో కావాలని ఏదో మనిషి మీద మూడు రాళ్ళు వేయాలని చేస్తున్నారు తప్ప ఇదంతా ప్రజలకు తెలుసు ఎవరు చేస్తున్నారు, ఏం కథ, అరాక్షాలు ఎవరు చేస్తుర్రో. నిన్న నెల గెలిచిన ఆయన 6 గ్యారంటీలు అని చెప్పిండు. ఇంతవరకు 6 గ్యారంటీలు కాదు, ఒక గ్యారంటీ కూడా అమలు చేయలేకపోయిండు. కళ్యాణ లక్ష్మి అని పెట్టి తులం బంగారం ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇంతవరకు తులం బంగారం విడిపోయిందో దాని ఒకటి ఇప్పుడు 6 నెలలు అవుతుంది, ఇంతవరకు ఏ అమలు చేయలేదు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, అది చేయలేదు. ఖచ్చితంగా మీకు కౌలు రైతుకు నేను వేస్తా అని చెప్పిండు, వేయలేదు. లేడీస్కు గ్యాసుకు 500 అన్నాడు, అది వేయలేదు. 1200 నేను ఉద్యోగ సంఘాలకు ఇస్తా ఒక్కొక్క మనిషికి అని చెప్పిండు, అది వేయలేదు. ఏ అమలు ఒక్కటి చూడ చేయలే. congress ప్రభుత్వం మాయమాటలు చెప్పి వచ్చి గద్దెక్కింది తప్ప మాది bjp పార్టీ మాయమాటలు చెప్పి ఏదో మనసులో మబ్బు పెట్టి డబ్బులు ఇచ్చి కొనే పార్టీ కాదు. ఇది ఖచ్చితంగా నీతి నిజాతి మీద పోరాటం చేసే పార్టీ జాతీయ జనతా పార్టీ. మన నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము పేద ప్రజలంతా అనే వైపులనే ఉన్నారని నేను మనం కోరుకుంటున్నాను.
అట్లాగనే సార్, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టే పథకాలు మీ మండల ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇచ్చారు?
నరేంద్ర మోడీ పెట్టే పథకాలు పేద ప్రజలకు అందజేయాలని మేము అందరం గ్రామాలలో తిరిగి ఉపాధి హామీ నరేంద్ర మోడీ పెట్టిండు, రేట్లు పెంచిండు. అదే విధానంగా శిశు రోడ్లు కూడా నరేంద్ర మోడీదే, మశాన వాటిక కూడా నరేంద్ర మోడీ పెట్టిండు, ఉచిత బియ్యం కూడా నరేంద్ర మోడీ ఇచ్చిండు. ఈడ మన గ్రామ పంచాయతీ ఇది కూడా నరేంద్ర మోడీ కట్టేసిండు అన్నది సందర్భంగా తెలియజేస్తున్నాను.
అట్లాగనే సార్, bjp అంటే అగ్రరాజ్యాల కంటే ముందుకు తీసుకెళ్తుందా ఈ మూడోసారి ప్రధానమంత్రి మోడీ అయితే?
అగ్రరాజ్యాల కంటే నరేంద్ర మోడీ విధానం చూసి నరేంద్ర మోడీ ఒక భారతదేశానికి బిడ్డ లాంటి వాడు. నరేంద్ర మోడీ నీతి నిజాతి మీద పోరాటం చేసే అభ్యర్థి అంటే నరేంద్ర మోడీ. ఈ దేశంలో మాత్రం మచ్చలేని మానవుడు అంటే నరేంద్ర మోడీ. నీతి నిజాతి మీద పోరాటం చేసే నరేంద్ర మోడీ రాష్ట్రం దేశంలో ముందుకు తీసుకుపోయి మూడోసారి ప్రధానమంత్రి అవుతుందంటే ఘనత నరేంద్ర మోడీ గారు మన దేశానికి ప్రధాని అయిపోతున్నాడు.
అట్లాగనే సార్, రామ మందిరాన్ని అడ్డం పెట్టుకొని మూడోసారి అధికారంలో రాబోతుందని చెప్పేసి
రామమందిరం అడ్డం పెట్టుకొని అన్నది ఇదంతా ప్రతిపక్షాలు ఏదో నెట్టేస్తారు తప్ప రామమందిరంలో 70 ఏళ్ళు పరిపాలన చేసిన congress పార్టీ వారిని అడ్డం పెట్టుకొని, ఈ ముస్లింలు అడ్డం పెట్టుకొని నా రామ మందిరాన్ని తీయలేని దుర్మార్గులు congress పార్టీ. ఇవాళ ముస్లింలకు కూడా న్యాయం జరగాలని ముస్లింలది ముస్లింలకి చేసి అయోధ్యల మా రాముని తీసి అయోధ్య కట్టిన చరిత్ర ఈ మన నరేంద్ర మోడీ గారికి దక్కింది. దీనివల్ల భారతదేశంలో హిందువులంతా మన నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ ఒక నీతి నిజాతి మనిషి అన్నది మేము గౌరవించి మేము ఆయనకు ఓటేస్తున్నామని నరేంద్ర మోడీ గారు వైపుల్ని జనం చూస్తున్నారు. అంతేకాక ముస్లింలను ఏదో చెంకపరిచి ముస్లింల ఏదో చేసినది కాదు, ఆయన కనీసం వారి పక్కన పెట్టున్న ఇంట్లో ముస్లింల ఇంట్లోనే భోజనం చేసిన చరిత్ర నరేంద్ర మోడీ. నా అన్నలు నా తమ్ముళ్ళు ముస్లింలు కూడా నా సోదరులను కూడా చెప్పుకున్న చరిత్ర నరేంద్ర మోడీ. ముస్లింలు అన్నది వామపక్షాలే. ఇక్కడున్న congress, trs, ఏమేమి పార్టీలు ఇవన్నీ దొంగలు కలిసి ఏదో నెట్టాలని ఉపాయం చేస్తుంది తప్ప ముస్లింలు కూడా నా అన్నలు నా తమ్ములని కోరుకున్న చరిత్ర నరేంద్ర మోడీకే ఉంది తప్ప ఎవరికి లేదు. దేశంలో ఎన్నోసార్లు బాంబులు పడ్డాయి congress ప్రభుత్వం ఉన్నప్పుడు. నరేంద్ర మోడీకి వచ్చినాక ఏ బాంబులు అయినాయి, ఏ దేశం మన మీదకి వచ్చింది, ఏ దేశానికైనా లొంగదీసి ఏ దేశాన్నైనా మంచి పద్ధతి ప్రకారంగా పోదామని వారు వీరు ఏకం చేసిన చరిత్ర ఈ నరేంద్ర మోడీకే దక్కుతుందని నేను మనం చేస్తున్నాను.
అట్లాగనే సార్,
bjp అని ఒకటంటే ఒకటండి, congress పార్టీ గెలిచినాక ఎంతమందిని రేవంత్ రెడ్డి గుంజుకున్నాడో ఎంపీలో పెట్టిండో ఒక్కసారి అర్థం చేసుకోవాలి ప్రజలు. bjp congress bjp trs అని ఒకటనటం ఇది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డికి మనుషులు లేరా? trs నుంచి వచ్చిన అభ్యర్థులనే ఎంపీలో పెట్టేశాడు. అంటే ఎంత విధానమో ఏ పార్టీ ఒకటైతుందోనో మీరంతా సోదరులు సోదరులంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎంపీల సీట్లు లేక నిన్నగాక మొన్న కడియం శ్రీహరి పెద్ద నాయకుడు, దేశాన్ని పరిపాలించే నాయకుడు, ఇవాళ కేసీఆర్ ఎమ్మటున్న ఆయన నిన్నగాక మొన్న trs టికెట్ రాగానే ఆయన బిడ్డకు congress కడగప్పి మళ్ళా congress టికెట్ ఇచ్చటం జరిగింది. అంటే congress trs ఒకటా లేకపోతే bjp trs ఒకటా అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. congress ను ఆడుకుంటా congress trs ను వాడుకుంటా వీళ్ళిద్దరూ కలిసి దొంగడ్రామాలు చేసి మన bjp మీద నెడుతురు తప్ప ఇప్పుడు వాళ్ళ అభ్యర్థులనే రేవంత్ రెడ్డి నిలబెట్టుకున్నాడు తప్ప ఎక్కడ కూడా congress అభ్యర్థులు నిలబెట్టలేదని మీకు నేను మనం చేస్తున్నా.
అట్లాగనే సార్, బీజేపీలో ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే చాలా వర్గపోరు జరుగుతుంది.
వర్గపోరు అన్నది ఏం లేదండి. ఇదంతా కావాలని ప్రతిపక్ష పార్టీలు ఏదో ఈయన బండి సంజయ్ ఓరుకు, ఈటల రాజేందర్ అన్న ఓరుకు అన్నది చెప్తున్నారు తప్ప ఇదంతా పార్టీని ఏదో చేద్దామన్న ప్రాణం వేసినా గానీ అది కుదరని పని. మా పార్టీ అట్లాంటిది కాదు. ఒక నీతి నిజాతి మీద పార్టీ పోరాటం చేసే పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ తప్ప ఈ congress పార్టీ వల్ల కుమ్మక్కలు కమ్మక్కలు చేసే పార్టీ కాదు. ఇది జాతీయ పార్టీ. మన bjp అంటే క్రమశిక్షణ పార్టీ, పేద ప్రజల పార్టీ, అక్కల చెల్లెళ్ళ పార్టీ ఇది. ఇది భారతీయ జనతా పార్టీ అంటే అనేది నేను మనం కోరుతున్నా. ఇదంతా కరెక్ట్ కాదు వాళ్ళు చెప్పేది అనేది అభిప్రాయం.
బండి సంజయ్ని ఎందుకు తొలగించారు సార్ అసలు?
బండి సంజయ్ను తొలగించడం ఏం లేదు. పూర్తి కార్యదర్శి ఎవరైనా సరే ఉండే టైమే ఉంటుంది. 3 ఏళ్లకు ఒకసారి ఏ ప్రధాన కార్యదర్శి అయినా ఏ అధ్యక్షుడైనా ఎన్నికలు వచ్చినా రాకున్నా పక్కకు తీసడం కరెక్ట్ ఉంటుంది. ఆ పార్టీ నిర్మాణమే అది, ఏదో తీసేసి కాదు. పార్టీ పదవు ఆయన పదవు అన్నది ఆడికి అయిపోయింది, అంతవరకే ఆయన పక్క పెట్టారు తప్ప బండి సంజయ్ మీద ఏదో రాళ్ళు గుప్పటం కరెక్ట్ కాదు. బండి సంజయ్ అన్న అట్లా చూడ అనలేదు ఎక్కడ చూడ, ఆ పార్టీ నిర్మాణమే నిలబడి ఉంటారు తప్ప మా పార్టీ అడ్డగోలుగా మాట్లాడే పార్టీ కాదని నేను మనం చేస్తున్నాను.
కొంతమంది కావాలని బండి సంజయ్ తొలగించారు. అదే బండి సంజయ్ ఉంటే కొన్ని ఎమ్మెల్యే సీట్లు మేము ఎక్కువ గెలిచేవాళ్ళం అని చెప్పేసి కొంతమంది వాదన సార్.
సరే, వాదన చేస్తూనే ఉంటారు పార్టీ అన్నప్పుడు నేనంటా నువ్వంటావు, కానీ అది బండి సంజయ్ వల్ల, బండి సంజయ్ వస్తున్న ఒక్కసారి కూడా ఏ మీడియాతోని ఏ మన రిపోర్టర్లతో కూడా చెప్పలేదు, అది కరెక్ట్ కాదు. ఏ పార్టీ పై పార్టీ నిర్మాణం ఏది తీసుకుంటుందో అదే నిర్మాణంలో కార్యకర్తలు కానీ పార్టీ అభ్యర్థులు కానీ ఎవరైనా పై పార్టీ నిర్మాణం ఎట్లా తీసుకుంటో ఆ విధానం నడిచినప్పుడే ఒక పార్టీ అభ్యర్థి ఆ పార్టీ నాయకుడు అని అనబడతాడు తప్ప ఏదో అడ్డగోలుగా మాట్లాడి అడ్డగోలుగా ఉండే పార్టీ కాదు ఇది. జాతీయ జనతా పార్టీ, ఇది నరేంద్ర మోడీ నాయకత్వం. ఇది ఏదో అడ్డగోలుగా తిరిగి తీసేది కాదు. ఒక నీతి నిజాయితీ కల పార్టీ అంటే ఇది భారతీయ జనతా పార్టీ తప్ప దేశంలో ఏ పార్టీ లేదన్నది నేను ఈ సందర్భంలో మనం కోరుకుంటున్నాను.
కవిత అరెస్ట్ చేశారు, కావాలని bjp అరెస్ట్ చేసిందని చెప్పేసి ఆమె ఎన్నోసార్లు
కావాలని bjp కావాలని చేస్తే మన ఎమ్మెల్యే ఎన్నికల ముందే అంతకుముందే ఆమెది బయటపడ్డది. దానివల్ల ఆ రోజున మనం నెట్టాలంటే నెట్టలేకపోయిందా? అది సిపిఐ ఇష్టం, ఇది నువ్వు నేను చేసేది కాదు. ఈ దొంగలు దోపిడీలు వీళ్ళంతా రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో తీసుకుంటే దొంగలందా అది సిపిఐ చూసుకుంటుంది తప్ప ఈ జాతీయ పార్టీ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి కానీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డికి కానీ మా నాయకులకి మాత్రం సంబంధం లేకుంటున్నది. అది ఏమైనా అది సిపిఐ వాళ్ళకే అది ఒప్పగిస్తారు తప్ప ఇదంతా కావాలని ప్రతిపక్షాలు ఏదో ఓట్ల కోసం దొంగ నాటకాలు ఆడుతున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదన్నది మేము చెప్పేస్తున్నాం అన్నది.
మన జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో బూర నర్సయ్య గౌడ్ ఎంత మెజారిటీతో గెలవబోతుంది సార్?
బుర్ర నరసయ్య గౌడ్ భారతీయ జనతా పార్టీ. బుర్ర నరసయ్య గారు ప్రతి ఒక్క గ్రామాలల్లో ఆడపిల్లలకు మంచినీళ్ళు, వాటర్ ప్లాంట్ ప్రతి ఒక్క గ్రామంలో పెట్టిన చరిత్ర అంటే బుర్ర నరసయ్య గౌడే. ఏ ఎంపీ పెట్టలే, ఏ ఎంపీ చూడా ఊళ్ళో ముఖం చూడ చూడలే. బుర్ర నరసయ్య గౌడ్ ఎంపీ అయినాక 2-3 సార్లు గ్రామాల తిరిగి చూడ వాటర్ ప్లాంట్ ప్రతి ఒక్క గ్రామంలో పెట్టే చరిత్ర అంటే బుర్ర నరసయ్య గౌడ్ గారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్లమెంట్ ఎన్నికల్లో, భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా 70,000 మెజార్టీతో బుర్ర నరసయ్య గౌడ్ bjp అభ్యర్థి గెలుస్తుందని మా అభిప్రాయం చెప్తున్నాం.
మీరు ఎలాంటి పాత్ర పోషిస్తారు మీ మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ?
రాష్ట్రంలో ఖచ్చితంగా మా ప్రేమేందర్ రెడ్డి గారు నిలబడ్డాడు. దాని మీద చదువుకున్న వ్యక్తులు, మేధావులు, మామూలు వాళ్ళు కాదు వేసేది ఓట్లు, మంచి అవగాహన ఉన్నోళ్ళు, పేద ప్రజల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు, నీతి నిజాతి భారతదేశంలో ఏ పార్టీ నడుస్తుంది, ఈ భారతదేశంలో దెబ్బలు దేవుళ్ళు లేకుండా బాంబులు ఏ పేలకుండా చేసే నాయకుడు ఎవరన్నది గమనించేది యువతు, చదువుకున్న విద్యార్థులు, మేధావులు వారే గమనించి మా ప్రేమేందర్ రెడ్డి గారికి ఓట్లు వేస్తున్నారని, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు మా ఓటు వేస్తున్నారని మేము మనం కోరుతున్నాం.
ఆఫీసులో ఇచ్చుకుంటున్నాను. చెప్పిన మళ్ళీ చేస్తాను.
అలాగనే సార్, నరేంద్ర మోడీ గారు అనేక రాష్ట్రాల్లో హింసాత్మకమైన ఘటనలు జరిగించి bjp వైపే మలిపించుకుంటారని చెప్పేసి చాలామంది ఆరోపణ చేస్తారు కదా సార్.
అది కాదు కరెక్టు. అసెంబ్లీ భారతదేశంలో మన తెలంగాణలో పార్టీ లేదన్నది చాలా మంది ఈ మన తెలంగాణలో ఏ పార్టీ దౌర్జన్యం చేసిండు? ఈ తెలంగాణలో bjp వాళ్ళు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు వచ్చి ఏమన్నా గొడవలు చేపించారా? ఎక్కడన్నా ఏ ప్రాంతంలో గొడవ అయిందా బీజేపీలతోని? కాలేదు. జాతీయ పార్టీ అది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ నాయకత్వం, అది పేద ప్రజల పార్టీ, అది నీతి నిజాయితీల పార్టీ. ఇవాళ తెలంగాణలో ఎందుకు పెంపైందని నేను ప్రశ్నిస్తున్నాను. congress పార్టీ, trs పార్టీ ఎన్ని గంతులేసినా పేద ప్రజల వైపు నరేంద్ర మోడీ ఉన్నారని వెయ్యాది జనులు ఇవాళ నరేంద్ర మోడీకి క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇవాళ ఖచ్చితంగా bjp 12 మంది ఎమ్మెల్యేలను గెలుచుకుంటానికి సిద్ధంగా అయింది. ఇదంతా తప్పుడు ప్రచారం చేస్తుంది తప్ప ఇంకో ఆలోచన లేదని నేను ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను.
అలాగనే సార్, bjp మత కలహాలు సృష్టిస్తుందని చెప్పేసి కొంతమంది వాదన.
మస్త కావాలన్నది ఏం లేదు, అదంతా తప్పుడు ఆలోచనలు. అదంటే ఓట్ల కోసం నాటకం ఆడే ఈ congress trs పార్టీ మత పార్టీ అని చెప్పడం తప్ప ఇదన్నీ చెప్పడం డూబు. ఏ మత పార్టీలైనా ఏ గ్రామాలైనా దౌర్జన్యాలు జరిగినాయా? ఏ రాష్ట్రంలోన్నా కాల్పులు జరిగినాయా? ఏ దేశంలోన్నా నరేంద్ర మోడీ భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం అన్నా ఏమన్నా బాంబులు వీలినాయా? లేకపోతే ఎవరినన్నా కొట్టేసేదా? చంపుడు జరిగిందా? ఏది లేదు. ఏంటంటే వీళ్ళకు ఓట్లు రావు, congress trs ఓట్లు రావు కాబట్టి పేద ప్రజలను రెచ్చగొట్టాలి, ఓటర్లు రెచ్చగొడితే మా వైపు తిరుగుతారు అన్నది ఒక మబ్బు పెట్టి ఈ ప్రతిపక్షాలు నెట్టుతున్నాయి తప్ప ఇదంతా మాయమాటలతోని ప్రజలు నమ్మే భవిష్యత్తు లేదు. trs ను 10 ఏళ్ళు చూసిర్రు, congress అయిన 6 ఏళ్లకే ఈయనకు 60 ఏళ్ళు అవుతున్నాయి. దీన్ని కూడా బొందబెట్టే కాడికి తీసుకొస్తుంది పేద ప్రజలే తప్ప మనకు కాదు.
అలాగే సార్, మణిపూర్లో క్రైస్తవుల మీద దాడి జరిపిస్తుందని చెప్పేసి ప్రతిపక్ష చాలామంది చెప్తున్నారు కదా సార్.
అదంతా తప్పుడు ఆలోచనలు. పేద ప్రజల అది మన నాయకుల మీద ఏదో దాడులు చేసింది అన్నది ఆ ప్రతిపక్షాల ఓట్ల కోసం వాళ్ళ సానుభూతి కోసం ఏదో మాయమాటలు చెప్తున్నారు తప్ప ఇది కరెక్ట్ కాదు. ఇదంతా ఏడ జరగలే, ఇదంతా పార్టీ వాళ్ళు మా ఓట్ల కోసం మలుపుకుందామని కానీ ఓట్లు పేద ప్రజలు కానీ ఓటర్లు కానీ మంచి కండిషన్లో ఉన్నారు. ఏ పార్టీ నడుపుతుంది భారతదేశంలో, ఏ పార్టీ మంచి నీతి మీద ఉన్నదన్నది నరేంద్ర మోడీ వైపే చూస్తున్నారు తప్ప ఏ పార్టీ వైపు చూసే ఆలోచన లేరు జనం.